Hi hello, welcome back to Eetharam Kathalu. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా అమ్మవారి ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 40. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీల్ని పక్కకి లాక్కుపోయింది వేరెవరో కాదు, మీరంతా గెస్ చేసినట్టే ఆమె మాలిని. అతడు చిరాకు పడుతూనే ఆమె వెంట వచ్చాడు. చాటుగా నిలుచొని చూస్తున్న వాళ్ళకి విక్రాంత్ రావడం కనిపించింది. అనన్య ఏడవడం, స్పృహ కోల్పోవడం, విక్రాంత్ ఆమెను తీసుకు వెళ్ళిపోవడం అంతా చూస్తున్న నీల్ తట్టుకోలేకపోయాడు. వెంటనే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మాలిని అడ్డుకొని నువ్వు నాతో రా అని తన ఇంటికి తీసుకొచ్చింది. నీల్ ఆవేశపడుతూ, అసలు మీరెందుకు వచ్చారు అక్కడికి? అనన్యని నేను తీసుకువచ్చేవాడినిగా. ఆ విక్రాంత్ అడ్డు వస్తే వాడిని చంపడానికి వెనకాడను, వాడిని చంపేస్తాను అని రెచ్చిపోతూ ఉంటే మాలిని మంచినీళ్ళిస్తూ ముందు ఇవి తాగు అని చెప్పింది. నీల్ వాటిని విసిరికొట్టాడు. మాలిని అతడి ఆవేశం అర్థం చేసుకుని, ఇప్పుడేంటి, నీకు అనన్య కావాలి, నువ్వు ఆమెను ప్రేమిస్తున్నావు, ఆమెని ఎలా అయినా సొంతం చేసుకోవాలి అంతేగా. కానీ నీల్ అందుకు ఇది కరెక్ట్ కాదు. నువ్వు కోరుకున్న అమ్మాయిని భయపెడితే నీకు దక్కదు. ఆమెని ఆకర్షించాలి, నువ్వు కావాలి అనిపించాలి, నీలో మంచిని మగాడిని ఆమె చూడాలి. ఆడదాన్ని ఇష్టపడటం గొప్ప కాదు, నిన్ను ఇష్టపడేలా చేసుకోవడం గొప్ప. చూశాను అనన్య నిన్ను చూస్తే ఎంత ఇష్టపడుతుందో, దెబ్బకి స్పృహ లేకుండా పోయింది. ఇదేనా నీకు కావాల్సింది? ఇలా చేస్తే ఆమె నీకు దక్కదు. నో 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 నీల్, నువ్వు వెళ్తున్న దారి కరెక్ట్ కాదు. ఇన్నేళ్లుగా నువ్వు అనన్యని ఇష్టపడుతున్నా ఆమె నిన్ను ఎందుకు చూసి భయపడుతుంది ఆలోచించావా? నీ ప్రవర్తన? అవును నీల్, నువ్వు నీ బిహేవియర్ మార్చాలి, అనన్యని ట్రాప్ చేయాలి. నేను చూసుకుంటాను, ఆమె నిన్ను పెళ్లి చేసుకుంటుంది, నువ్వు సంతోషంగా ఆమెను తీసుకొని వెళ్తావు. ఇలా ఆలోచన లేకుండా అటాక్ చేస్తే ఆ పిల్ల గుండాగి చస్తుంది. ఫలితంగా నీకేం దక్కుతుంది నీల్? ఆమె శవం తప్ప అని నీల్ భరించలేని మాటలు అంటుంటే అతడు ఆవేశపడిపోతే ఇంకా చాలు, అంత ఓపిక నాకు లేదు, నేను వెయిట్ చేయలేను. ఆ విక్రాంత్ అనన్యకి దగ్గరగా ఉన్నాడు, నేను ఒప్పుకోను, వెంటనే దాన్ని తెచ్చుకుంటా అని ఆ విక్రాంత్ సంగతి చూస్తాను అంటూ అక్కడి నుండి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. మాలిని నిట్టూర్చి, హా వెళ్ళి వెళ్ళి ఆ విక్రాంత్ చేతిలో చావు దెబ్బలు తిని పాడ మీద పడుకో. ఎవరనుకున్నావు? వాణ్ణి వాడి బలం ఏంటో నాకు తెలుసు. నువ్వు కూడా ఆల్రెడీ రుచి చూశావు. మరి ఎందుకు తొందర చెప్పు? అనన్య హెల్త్ బాలేదు, ఒక వారం రోజులు ఓపిక పట్టు. ఆమెని నువ్వెలా చేరుకోవాలి, ఎలా మాట్లాడాలో నేను చెప్తాను. నువ్వు బయటకు వెళ్ళకు, నేను మాటిస్తున్నా. నాకు ఇలాంటి వాటిలో బాగా అనుభవం ఉంది, అర్థం చేసుకో. అనన్య నీ ముందుకు వస్తుంది, నిన్ను చూసి భయపడదు, నవ్వుతూ మాట్లాడుతుంది. సంతోషమేగా ఇప్పుడు? అయితే మాత్రం నువ్వు నా ఇంట్లో నుండి బయటకు వెళ్ళకు. ఆ విక్రాంతి నీకోసం అంతా వెతుకుతూ ఉంటాడు. దొరికావో నిన్ను పీస్ పీస్ చేసేస్తాడు. మొన్న మధ్య బురదలో కుమ్మేశాడు, గుర్తు చేసుకొని కాస్త నాకు ఛాన్స్ ఇవ్వు, నేను నడిపిస్తాను అని అతడి చేయి పట్టుకొని, నాకు పిల్లలు లేరు నీల్, నిన్ను నా కొడుకులా భావిస్తున్నా, ఈ అమ్మని నమ్ము అని సెంటిమెంట్తో కొట్టింది. అంతే, నీల్ పడిపోయాడు. ఆంటీ చాలా thanks aunty, నాకు అనన్య కావాలి, ఏదో ఒకటి చేసి నాకు దగ్గరగా వచ్చేసేలా చెయ్యండి, లండన్ తీసుకుపోతాను, ప్లీజ్ ప్లీజ్, మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అంటూ ఏడుస్తూ అడిగాడు. మాలిని ఎమోషనల్ అయిపోతూ, బాబు నువ్వు బాధపడకు, నాకు నీ కోరిక తీర్చడమే బాధ్యతగా తీసుకున్నా, నాకు ఇంకేం వద్దు. లోపల మీ అంకుల్ మహేంద్రవర్మ ఉన్నాడు, అతడి ముందు నీ యాక్టింగ్ స్టార్ట్ చేయాలి, ఇదే నీ మొదటి టాస్క్ అంటూ అతడిని సిద్ధం చేసి మహేంద్ర ముందుకు తీసుకువెళ్ళింది. నీల్ మల్హోత్రా ఎంతో హుందాగా మహేంద్ర ముందు నిలబడి హలో సార్ అన్నాడు. మహేంద్ర నవ్వుతూ అతన్ని పరిచయం చేసుకొని, నీకెన్ని రోజులు ఇక్కడ ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండొచ్చు అని చెప్పి వెళ్ళాడు. నీల్ మాలిని చేతిలోకి వెళ్ళాడు. ఆమె ఆట మొదలుపెట్టింది. విక్రాంత్ కౌగిలిలో ఉన్న అనన్య అయోమయంగా చూస్తూ ఉంటే అతడు మాత్రం నిన్ను నా చెయ్యి జారనివ్వను అన్నట్టు పొదివి పట్టుకున్నాడు. కొన్ని క్షణాలు అతడి కళ్ళలోకి చూసి కంగారుగా అతడిని విదిలించింది. దూరం జరిగింది అనన్య. ఆమె ప్రవర్తన ఎలా అర్థం చేసుకోవాలో తెలియక విక్రాంత్ గొంతు సరిచేసుకొని ఏంటి విషయం అన్నాడు. ఆమె పొట్టి నిక్కరు చిన్న పెట్టికోట్ లాంటి టాప్ వేసుకొని బెడ్ మధ్య మఠం వేసుకొని కూర్చొని స్థిరంగా చెప్పింది. హా, విషయం అయితే నువ్వే చెప్పాలి. ఏం ప్లాన్ చేశావు? నన్ను ఇక్కడ ఎందుకు ఉంచావు? ఇదో కొత్త రకం రివెంజా అని అడిగింది. విక్రాంత్ ఆమెను చూసి చిన్నగా నవ్వాడు. ఆమెకు దగ్గరగా చైర్ లాక్కొని కూర్చుంటూ నువ్వెలా అనుకున్నా నో ప్రాబ్లం అన్నాడు. అనన్య చిరాకు పడుతూ అసలు నీ ఉద్దేశం ఏంటి? నాతో మాట్లాడే టైం కూడా నీకు లేదు అన్నావుగా, మరిదేంటి? ఎందుకొచ్చావు? అయినా ఆడపిల్ల ఉన్న గదిలోకి ఆమె పర్మిషన్ లేకుండా రాకూడదు అని తెలియదా నీకు? అసలు మేనస్ ఉందా? నాకు ఏం నచ్చలేదు నీ పద్ధతి అని కోపం చూపిస్తూ ఉంటే విక్రాంత్ ఆమె కోసం ఫుడ్ అంతా వడ్డిస్తూ నాకు మేనస్ లేదు. నేను నీ ఇంట్లో నీ గదిలోకి నీ పర్మిషన్ తీసుకొని రాలేదు. అలాంటిది ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను. చేసిన గొడవ చాలు కానీ ముందు ఫుడ్ తీసుకో, లేదా ఊరుకొని చెప్తున్నా అని ఆమె నోటికి స్పూన్ అందిస్తూ ఉన్నాడు. అనన్య అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు అనుకుంది. అతడి చేతిలో స్పూన్ విసిరి కొట్టి, నాకు తెలుసు మిస్టర్ నీ ప్లాన్, నువ్వు ఇలాగే అంటావు, ఇలాగే చేస్తావని తెలుసు. నేను ఇక్కడ క్షణం కూడా ఉండను, మా ఇంటికి వెళ్ళిపోవాలి. అక్కడ మమ్మీ ఒంటరిగా ఉంది, నేను ఇక్కడ ఎందుకు ఉండాలి, నేను వెళ్ళాలి అని అడిగింది. విక్రాంత్ ఇంకో స్పూన్ తీసుకొని ఆమె నోటికి ఫుడ్ అందిస్తూ కుదరదు అన్నాడు. అనన్య దిగాలుగా చూస్తూ ఎందుకు కుదరదు? హా, నీ దౌర్జన్యం ఏంటసలు? నేను ఇక్కడ ఉండను, నాకేం వద్దు, నేనేం తినను అంటూ వాదిస్తుంటే విక్రాంత్ మళ్ళీ అన్నాడు కుదరదు అని. అంతే. అనన్య చిరాగ్గా చూసి వెళ్ళి నుండి అని బయటకు చేయి చూపించింది. విక్రాంత్ మళ్ళీ అదే మాట అన్నాడు, కుదరదు అని. ఆమె ఇరిటేట్ అవుతూ ఏంట్రా కుదరదు, నేను వెళ్ళిపోతాను అని బెడ్ దిగపోతే విక్రాంత్ అడ్డుకుంటూ హేయ్ ఏంటి మొండి చేస్తున్నావు? ఎక్కడికి వెళ్ళేది లేదు, నేను ఫిక్స్ అయ్యాను నిన్ను ఇక్కడే ఉంచాలని. నువ్వు ఉండాలి, లేదు అంటే నువ్వేదో ఒక సమస్యలో పడుతున్నావు. ఎన్నిసార్లని నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చి సేవ్ చేసేది? అయినా నీకు మనసాక్షి ఉందా? నువ్వు ప్రమాదంలో ఉంటే నేనేగా నిన్ను కాపాడింది. నాకు thanks చెప్పకుండా పొగరుగా మాట్లాడతావా? ముందు ఆ పొగరు తగ్గించుకో.
తిని మందులు వేసుకొని పడుకో అన్నాడు. ఆమె కోపంగా చూస్తూ, నేనేం నీ హెల్ప్ అడగలేదు, అయినా నువ్వే నాకు పెద్ద సమస్య, నన్ను పోనీ అంటూ చిన్నపిల్లల మారం చేస్తుంది. విక్రాంత్ ఓపిక లేనట్టు సీరియస్ అవుతూ, కుదరదు అనన్య, నువ్విక్కడే నా కళ్ళ ముందే ఉండాలి, ఉంచుతాను. ఈ సత్యాగ్రహాలు నా దగ్గర చెల్లవు. నాకు కోపం వస్తే తెలుసుగా ఏం చేస్తాను అని అడిగాడు. ఆమె కన్నీరు పెట్టుకుంటుంది. హా, ఏం చేస్తావు? నా ఆస్తి లాక్కొని నన్ను బయటికి పంపిస్తావు అంతేగా. పోనీ నేను మా మమ్మీకి నీ తీసుకొని ఎక్కడికైనా పోతాను, అప్పుడెవరికి ఏ సమస్య ఉండదు అని చెప్పింది. విక్రాంత్ మనసు కలత చెందింది. ఆమెకు దగ్గరగా వచ్చి సూటిగా చూస్తూ, తెలివితేటలు ప్రదర్శించాలని చూడకు పొగరు. నువ్వు నా నుండి వెళ్ళిపోవాలి అనుకుంటే నేను నా నిర్ణయం మార్చుకొని వేరే మార్గం ఎన్నుకొని నిన్ను ఒంటరిగా అరెస్ట్ చేయిస్తాను. అప్పుడు మీ మమ్మీ ఒంటరిదవుతుంది, రవిప్రకాష్ గారి సంస్థ మూతపడుతుంది. అవసరమా అదంతా? అవసరమా అంటున్నా అని అడిగాడు. అనన్య కోపంగా చూస్తూ, నువ్వంత పని చేస్తావా? చేసినా చేస్తావు, మెంటల్ కదా. ఇక్కడ నాకు నచ్చలేదురా, నన్ను పోని. అసలు ఇక్కడ నాకు ప్రైవసీ అనే లేదు, అందుకే వెళ్ళిపోతాను అంటున్నా అని అడిగింది. విక్రాంత్ సూటిగా చూస్తూ, ఏమైంది ఇప్పుడు నీ ప్రైవసీకి? నీ బెడ్రూమ్లో కంటే ఇక్కడ ఫ్రీగానే ఉన్నావు. ఇంతకుముందు ఎప్పుడు వెయ్యని షార్ట్ డ్రెస్ వేసుకొని ఉన్నావుగా, ఇంకేంటి నీకు? ఇక్కడ ఎలా నచ్చితే అలా ఉండొచ్చు, ఇది నీ ఇల్లు అని తడబడుతూ, అదే నీ ఇల్లు అనుకో అన్నాడు. అనన్య గుర్రుమని చూస్తూ, ఇది నా ఇల్లు అని నువ్వే అన్నావుగా, అలాంటప్పుడు ఇది నీ ఇల్లు అనుకో అని అంటున్నావు. అది సరే, నేను పొట్టి డ్రెస్ వేసుకుంటే ఏంటి లాభం? నా గదిలోకి నువ్వు వచ్చావుగా, అసలు నా గదిలోకి నువ్వు రాకూడదు, నా పర్మిషన్ లేకుండా వస్తే ఊరుకోను. లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలి, నేను పర్మిషన్ ఇస్తేనే లోపలికి రావాలి అని అడిగింది. విక్రాంతి చిన్నగా నవ్వి, నువ్వు నా పర్మిషన్ తీసుకుని కోమాలో ఉన్న నన్ను నీ ముద్దుతో లేపావా అని అడిగాడు. ఆమె తల పట్టుకుని, హా, అదే నేను చేసిన పెద్ద పొరపాటు, అందుకు ఫేస్ చేస్తున్నా, ఇంక చాలు విక్రాంత్, నన్ను వెళ్ళని అంటూ అడిగింది. అతడు సీరియస్గా చూస్తూ, కుదరదు అని చెప్పానా? నా కోపం తెప్పించకు, నేను ఒకసారి ఏదైనా అనుకుంటే ఇంకా మార్పు ఉండదు, నువ్విక్కడే ఉండాలి అంటూ అరిచి మరీ ఆర్డర్ వేశాడు. ఆమె దిగులుగా చూస్తూ, మమ్మీ అక్కడ ఒంటరిగా ఉంది, ప్లీజ్ నేను వెళ్ళాలి అని అడిగింది. విక్రాంత్ కంట్రోల్ చేసుకుంటూ, అంటే నేను నిన్ను ఇక్కడ ఉండమని చెప్పాను. 1 వీక్ ఉండి ఆ తర్వాత పో. అమ్మ కూడా నువ్వు ఇక్కడ ఉంటున్నందుకు హ్యాపీగా ఉంది. నేను ఒక పని మీద 2 రోజులు చెన్నై వెళ్ళాల్సి ఉంది. నీకు సెక్యూరిటీగా నా ఇల్లు సేఫ్, అందుకే ఇక్కడ ఉంచాను. అర్థమవుతుందా? అయినా మమ్మీ మమ్మీ అంటావు ఏంటి? రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే అంటావా? మమ్మీ అక్కడ ఉండిపోయింది, నేను ఇక్కడ ఉండను అని షాక్ ఇచ్చాడు. ఆమె అయోమయంగా చూస్తూ, అదేంటి పెళ్ళైతే మాత్రం మమ్మీని వదిలేస్తానా? నాతో పాటు మమ్మీ ఉంటుంది, లేదా నేను అస్సలు పెళ్ళే చేసుకోను. ఏ నన్ను భరించేవాడు నా బాధ్యత భరించడా? అయినా ఇప్పుడు పెళ్లి టాపిక్ ఎందుకు, నేను వెళ్ళాలి అని అడిగింది. విక్రాంత్ ఇంకా ఓపిక లేనట్టు, నువ్వు 1 వీక్ ఇక్కడే ఉండాలి, ఇది ఫైనల్. నేను చెప్పింది వినాలి, పెట్టింది తినాలి, ఏది నోరు చాపు అన్నాడు. ఆమె చేతులు కట్టుకుని నోరు బిగించి నాకేం వద్దు అని మొండిగా కూర్చుంది. విక్రాంత్ చిన్నగా నవ్వి, వద్దా? అయితే నువ్వు తినవా అన్నాడు. ఆమె తినను అన్నట్టు తలాడిస్తూ ఉంటే ఓకే అని ఆమెకు వడ్డించిన ఫుడ్ అతడే తినడం స్టార్ట్ చేశాడు. అనన్య షాక్ అయింది. Vikrant wow super so sweet yummy అంటూ తింటూ ఉంటే ఆమె కంగారుగా, హేయ్ నువ్వు తింటున్నావేంటి, అది నా కోసం తెచ్చావుగా అని అడిగింది. విక్రాంత్ స్టైల్ కొడుతూ, నువ్వు వద్దు అన్నావుగా, వేస్ట్ చేయడం ఎందుకు అని నేనే తింటున్నా, నువ్వు నిద్రపో అంటూ తినే ప్రయత్నం చేస్తుంటే అనన్య బిక్కమొహం వేస్తూ, సరే నేను తింటాను అని అడిగింది. విక్రాంత్ అవసరం లేదు, నువ్వు పడుకో, నేను తినేస్తాను అని ఆమెను రెచ్చగొట్టాడు. అనన్య ఏడుపు మొహం పెట్టింది. నాకు ఆకలి వేస్తుందిరా, నాకు పెట్టకుండా ఎలా తింటావు హా అని అతడి చేతిలో ప్లేట్ లాక్కునే ప్రయత్నం చేస్తూ చెయ్యి నొప్పిగా అనిపించి అమ్మ అని జబ్బు పట్టుకుంది. విక్రాంత్ హే జాగ్రత్త అంటూ ఆమెను పట్టుకుని దగ్గరికి తీసుకొని, నేను పెడతాను, నీ చేతిని కదల్చుకు సరేనా అని ఒక్కో స్పూన్ తినిపిస్తూ ఉంటే అనన్య ఆకలిగా ఉంది అనుకుని గబగబా తినేస్తూ అతన్ని కలవర పెడుతుంది. ఆమెకి ఫుడ్ తినిపిస్తూ మనసులో అనుకుంటూ ఉన్నాడు, ఇంత ఆకలితో ఎందుకు నీకు పంతం నాతో అనుకొని ఆమెకు మిల్క్ పట్టించి మెడిసిన్స్ కూడా వేశాడు. ఇప్పుడు అతనికి కడుపు నిండిపోయింది. ఆమె నవ్వుతూ చూసింది. విక్రాంత్ టేబుల్ మీద ప్లేట్ పెడుతూ, గుడ్ గర్ల్లో తినేసావు చూసావా, ఇంకెలాంటి గొడవ చేయకుండా నిద్రపో, నేను ఇక్కడే ఉంటాను సరేనా అన్నాడు. అనన్య వాదించే ఓపిక లేనట్టు, 1 వీక్ ఇక్కడే ఉండాలి తప్పదా? సరే, బట్ నువ్వు నన్ను అస్సలు ఇబ్బంది పెట్టకూడదు చెప్తున్నా, అలాగే నా విషయాలు ఎలాంటి జోక్యం చేసుకోకూడదు అని అడిగింది. విక్రాంత్ ఆమెను దగ్గరగా వచ్చి జోక్యం చేసుకుంటాను, నిన్ను ఇంత బాధ పెట్టినా నీళ్ళు అంతు చూస్తాను అన్నాడు. అంతే. అనన్య భయంగా చూస్తూ నీలేంటి అని అడిగింది.
విక్రాంత్ సీరియస్గా చూస్తూ నటించకనన్య, నాకంతా తెలుసు. నాకు తెలియకూడదని నువ్వు వాడి టాపిక్ రాకుండా ఈ గొడవ చేస్తున్నావు అవునా అన్నాడు. అనన్య తడబడుతూ అదేం లేదు, అసలు నీల్ ఎక్కడి నుంచి వచ్చాడు, నీకెందుకు నీల్ మీద కోపం వస్తుంది అని అడిగింది. విక్రాంత్ సూటిగా చూస్తూ నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఎందుకు పడిపోయావు, చేతికి గాయం ఎందుకు రేగింది చెప్పు అన్నాడు. అనన్య తడబడుతూ ఓ అదే, అదేం లేదు, నీ మీద కోపంతో స్పైసీ ఫుడ్ తిన్నాను, కడుపులో మంట పుడుతుంది, ఎఫ్ఎంని డిస్టర్బ్ చేయవద్దని నేనే కారు నడుపుతూ బయటకు వచ్చాను. కూల్ డ్రింక్ తాగాలి అనుకున్నా కానీ నొప్పి ఎక్కువైంది, కింద పడిపోయాను. అప్పుడే చేతికి ఏదో తగిలి గాయమైంది, గాయం పెద్దదయింది అంతే. నీళ్ళక్కడికి రాలేదు, నన్నేమీ అనలేదు. దయచేసి ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంటే విక్రాంత్ సీరియస్ అవుతూ నటించకు అనన్య, నేను చూశాను వాడు నిన్ను ఎంతలా హర్ట్ చేస్తున్నాడు, నువ్వెంత భయపడ్డావు అంతా నేను కెమెరాలో చూశాను. వాడిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. నా నుంచి వాడు తప్పించుకొని ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటాను, వాడి చావు నా చేతిలో అన్నాడు. అనన్య భయపడిపోయి వద్దు అంటున్నాగా వద్దు, ఇప్పటికే నువ్వు వాణ్ణి అటాక్ చేసి రెచ్చగొట్టావు, అవసరమా మళ్ళీ గొడవ? అసలు నువ్వు లండన్ ఎప్పుడు వెళ్ళావు, వాణ్ణి ఎందుకు కొట్టావు? హా, ఆ రోజు సాఫ్ట్ డ్రింక్ కాంట్రాక్ట్ అది ఇది అని నాతో అబద్ధం చెప్పావు, కానీ నువ్వు లండన్ వెళ్ళి వాణ్ణి కొట్టావు అవునా? ఎందుకు ఇదంతా? అసలు నీకు నేనేమవుతాను అని నా పట్ల నీకు ఈ ఇంట్రెస్ట్? హా, నేనే వద్దు అంటున్నాగా, నీల్ జోలికి వెళ్ళకు, నన్ను నా దారిన పోనివ్వు, అనవసరంగా ఆపదలు కొని తెచ్చుకోకు ప్లీజ్ అని అడిగింది. విక్రాంత్ స్థిరంగా చెప్పాడు, నేను నీల్ జోలికి వెళ్తాను, నువ్వు వద్దు అన్నా సరే వెళ్తాను, నా ఇష్టం. అది నేను వాడికి వార్నింగ్ ఇచ్చాను, అయినా సరే వాడు నా మాట లెక్క చేయకుండా ప్రవర్తించాడు. అందుకే వాడి జోలికి తప్పకుండా వెళ్తాను, నిన్ను పోనివ్వను. నువ్వు అడిగే ప్రశ్నలకి నేను ఆన్సర్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను చెప్పింది చేయడం మాత్రమే నీ బాధ్యత. నాకెదురు చెప్పకుండా గదిలో పడుండు. అంతకు మించి గొడవ చేస్తే మెంటలని నువ్వే అన్నావుగా, ఏం చేస్తానో నాకు తెలీదు, పడుకో అని అరిచాడు. అనన్య భయంగా బెడ్ మీద పడుకుంది. ఆమెకు దుప్పటి కప్పి ఆమె చెంపను తాకుతూ, నీలనే వాడి గొడవ క్లియర్ అయ్యాక నీ ఇష్టం వచ్చినట్టు పో, నేను నిన్ను ఆపను. నా ఆజ్ఞ ప్రకారం నువ్వు ఇక్కడ ఉండాలి, ఇది నా మాట. ఏ కారణం చేతనైనా నువ్వు బయటకు వెళ్ళాలి అనుకుంటే నీ వెంట నేనుండాలి, అర్థమైందా అని అడిగాడు. ఆమె హా అర్థమైంది అని చెప్పింది.
విక్రాంత్ కంట్రోల్ చేసుకుంటూ ఓకే అని బయటకు వచ్చి డోర్ క్లోజ్ చేస్తూ గాయత్రి అనన్యకి తోడుగా నువ్వు ఆమెతో పాటు గదిలో నిద్రపో, తనకి చిన్న ఇబ్బంది కూడా కలగడానికి వీల్లేదు అని ఆర్డర్ వేశాడు. గాయత్రి సరే బావా అని చెప్పింది. కమలిని గారు నాకేం తెలీదు, నేనేమీ వినలేదు అన్నట్టు ఆవిడ గదిలోకి వెళ్ళిపోయారు. భువన అనన్యకి ఎలాంటి ఇబ్బంది కలిగించే అవకాశం లేకుండా ఆమెకు ముందే వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకు ఏమిటని ప్రశ్న వేయకు, అనన్యతో నువ్వు మాట్లాడకూడదు, ఆమె ఉన్నన్ని రోజులు ఆమెకి దూరంగా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తన గదిలోకి వెళ్ళకూడదు, తను ఏదైనా హర్ట్ అయ్యిందని తెలిసిందా నేను మనిషిని కాదు అని వార్నింగ్ ఇచ్చాడు. అందుకే ప్రస్తుతం భువన సైలెంట్గా ఉంది, కానీ రగిలిపోతూ ఉంది. విక్రాంత్ అతడి గదిలో బెడ్ మీద ఉన్నాడు. కానీ అనన్య కేవలం తన కోసం నీల్ మల్హోత్రా విషయం దాచాలి అనుకోవడం అతన్ని మరింత అలజడికి గురిచేస్తుంది. ఆ పొగరు నా కోసం ఎందుకు ఆలోచిస్తుంది? అసలు నేనెందుకు తనని దగ్గర పెట్టుకున్నాను? తనని కాపాడాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నించుకుంటూ గోడకి ఉన్న సౌరవ్ ఫోటో చూస్తూ, అన్నయ్య నాకేం అర్థం కావడం లేదురా, కానీ నేను అనన్యని దూరం పెట్టలేకపోతున్నా, పిచ్చి పట్టేలా ఉంది నాకు అని చాలా ఫీల్ అవుతూ అలాగే నిద్రపోయాడు. విక్రాంత్ ఇంట్లో అతడి సెక్యూరిటీలో ఎంతో ధైర్యంగా ఉంది. ఆమెకు నన్నెవరు ఏమీ చేయలేరు, నాకు తోడుగా విక్రాంత్ ఉన్నాడు అనుకుంటూ చిన్నగా నవ్వుకొని గాయత్రి రాకతో కాస్త కంట్రోల్ చేసుకుంటూ, నాకు ఒంటరిగా నిద్రపోవడం అలవాటే, ప్లీజ్ నువ్వు వెళ్ళు, నీకెందుకు శ్రమ అని పంపించేసి ఆ గదిలో వాల్కి ఉన్న విక్రాంత్ ఫోటో చూస్తూ, నువ్వున్నావుగా నాకు భయం దేనికి అని అతడితో మాట్లాడుతున్నట్టు ఫోటోతో మాట్లాడుతూ ఉంది. నాపై నీ అధికారం ఏంట్రా, నన్ను ఇలా భద్రంగా చూసుకుంటున్నావు హా? పైకి కోపం చూపిస్తున్నా నీతో పాటు ఇక్కడ ఉంటే నాకెంత బాగుందో తెలుసా, నాకు హాయిగా ఉంది, ఇక్కడే ఉండిపోవాలనుంది, కానీ భువన ఏమంటుందో అని భయం, మమ్మీ కోసం దిగాలుగా ఉంది. బట్ వారం రోజులు నీతో పాటు ఇక్కడే ఉంటాగా, నాకు అది చాలు, ఇంకేం గొడవ చెయ్యనులే అని అతన్ని తలుచుకుంటూ నిద్రపోయింది. అర్ధరాత్రి ఏదో తెలియని కలవరం అనిపించింది విక్రాంత్. ఉలిక్కిపడి నిద్రలేచాడు. అనన్యని చూడాలి అనుకుని ఆమె గదికి వెళ్ళాడు. చూడబోతే ఆమె ఒంటరిగా నిద్రపోతూ ఉంది. గాయత్రి గదిలో లేదు. ఇదేంటి, నేను గాయత్రిని ఉండమని చెప్పానుగా, దానికి బుద్ధి లేదు అనుకుని అనన్యకు దగ్గరగా వచ్చి ఆమె నిష్టంగా చూస్తూ ఉన్నాడు.
ఆమె సడన్గా కలవరించింది, విక్రాంత్ ప్లీజ్ కిస్ మీ అని. అంతే, అతడి గుండె తడబడింది. ఓ నో, మళ్ళీ అదే మాట జపం చేస్తున్నట్టు కలవరిస్తుంది ఈ పొగరు అని నిట్టూర్చి ఆమె దగ్గరగా వచ్చి చిన్నగా నవ్వి ఆమె చెంప మీద ముద్దు పెట్టాలి అనుకున్నాడు. కానీ అనన్య పక్కకు తిరిగింది. విక్రాంత్ ఇవ్వాలి అనుకున్న ముద్దు ఆమె చెంపపై కాదు, పెదవిపై ఇస్తున్నాడు. ఆమెకు అయితే మెలకువ రాలేదు. కానీ విక్రాంత్కి మతిపోయింది. వెనక్కి తగ్గాలి అనుకున్నా అతడి వల్ల కాలేదు. ఎంతో హాయి చూస్తున్నాడు. మైమర్చి పరవశించే ముద్దు పెట్టుకున్నాడు. కొన్ని క్షణాలు ఎంతో సంతోషం కలిగింది అతడికి. ఆమెను ఇష్టంగా కిస్ చేసి వెనక్కి తగ్గాడు. అప్పటి వరకు భరించిన స్ట్రెస్, బాధ, కోపం అంతా మాయమైంది. ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం, నిన్ను నాకు దూరం కానివ్వనంతే అని కలవరించింది చాలు. అడిగిన ముద్దిచ్చానుగా, బుద్ధిగా నిద్రపో అని మనసులోనే ఆమెను చెప్పుకుంటూ సంతోషంగా ఆమెకు దగ్గరగా కూర్చొని రెప్ప వేయకుండా ఆమెను చూస్తూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు. ఆమె నిద్రపోతూ కనిపించింది. కానీ విక్రాంత్ రాక చూసి కిస్మి అని కావాలని అడిగింది. ఆమెకి విక్రాంతిని కిస్ చేయాలని ఉంది. అతడి ముద్దు ఇష్టంగా తీసుకొని ఏమీ తెలియనట్టు దొంగ నిద్ర నటిస్తూ ఉంది. అతడి వెచ్చటి ముద్దు ఆమెకు చెప్పలేని హాయిని కలిగించింది. కావాలని కళ్ళు మూసుకొని ఉండిపోయింది. విక్రాంత్ నిద్రపోయాక కళ్ళు తెరిచి చూసింది. ముద్దుగా చైర్లో కూర్చొని నిద్రపోతున్న అతన్ని చూస్తూ చిన్న నవ్వు నవ్వుతూ అతన్ని ఇష్టంగా చూసుకుంటూ నిద్రపోయింది. ఇద్దరూ ప్రస్తుతం తమ టెన్షన్స్ పక్కన పెట్టేసి రిలాక్స్గా ఒకే గదిలో ఉన్నారు, మంచి నిద్రలో. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.